వర్షిప్ సెంటర్ వి డు నాట్ టాక్ అ లాట్ అబౌట్ టెస్టిమనీస్ క్రైస్ట్ వర్షిప్ సెంటర్ అనేక సాక్ష్యాల గురించి మనం మాట్లాడుతాం ఐ వాంట్ టు షేర్ వన్ టెస్టిమనీ దట్ హ్యాపెండ్ 2 ఇయర్స్ అగో రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఒక చిన్న సాక్ష్యం మీకు చెప్పాలనుకుంటున్నాను దేర్ వాస్ ఫ్రైడే ఫాస్టింగ్ ప్రయర్ గోయింగ్ ఆన్ హియర్ ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా ఉపవాస ప్రార్థన జరుగుతుంది ఆఫ్టర్ ది ప్రయర్

అక్కడ నుంచో వచ్చిన వారందరి కోసం కూడా ప్రార్థన చేస్తున్నా ఐ వాస్ ఆల్సో వెరీ టైర్డ్ వెరీ ఎగ్జాస్టెడ్ ఆ సమయలో చాలా అలసిపోయి మరి బలహీన పడ్డాం ఐ వాస్ ఆల్మోస్ట్ అబౌట్ టు గో అండ్ ఎంటర్ ఇంటూ ది కార్ నేను కార్ లోకి వెళ్లి కూర్చుంద అనుకుంటా దేర్ వాస్ వన్ సిస్టర్ హూ కేమ్ టు మీ విత్ హర్ స్మాల్ ఫోన్ ఒక చిన్న ఫోన్ తో ఒక సహోదరి నా దగ్గరికి వచ్చారు అండ్ షి రిక్వెస్టెడ్ మీ అండ్ సెడ్ సిస్టర్ మై బ్రదర్ ఇస్ ఇన్ ది హాస్పిటల్ ఆన్ ది వెంటిలేటర్ డాక్టర్ సెడ్ నో హోప్ హిస్ ఆర్గాన్స్ ఆర్ ఫেইলিంగ్ వన్ బై వన్ వుడ్ యు ప్లీజ్ ప్రే ఆమె వచ్చి అంటుంది అయ్యా అమ్మా నా సహోదరుడు హాస్పిటల్ వెంటిలేటర్ మీద ఉన్నారు అవయవాలన్నీ పాడి డాక్టర్ కూడా ఏమో చెప్పలేమంటున్నారు కాబట్టి చిన్న ప్రార్థన చేయమని చెప్పిందా ఐ వాస్ ఆల్రెడీ ఫాస్టింగ్ ఐఎమ్ వెరీ ఎగ్జాస్టెడ్ రెడీ టు గెట్ ఇన్ టు ద కార్ బట్ ఐ థాట్ షీఈ జస్ట్ ఆస్కింగ్ ఫర్ వన్ స్మాల్ ప్రేయర్ ఐ క్లోజ్డ్ మై ఐస్ ప్రేడ్ విత్ ఫెయిత్ ఫర్ దాట్ మ్యాన్ ఆ సమయంలో నేను కూడా ఉపవాసం ఉన్నాను చాలా అలిసిపోయాను ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను కానీ ఆమె విశ్వాసాన్ని బట్టి కన్ను మూసుకొని చిన్న ప్రార్థన చేశాను టూ వీక్స్ లేటర్ ఆన్ సండే దట్ సేమ్ ఉమెన్ కమ్స్ టు చర్చ్ అండ్ షీ సేస్ ఐ వాంట్ టు షేర్ మై టెస్టిమనీ రెండు వారాల తర్వాత ఒక ఆదివారం దినా నా వచ్చి అమ్మ నేను నా సాక్ష్యం చెప్పాలనుకుంటున్నానని చెప్పింది అండ్ ఐ వాస్ వెరీ సర్ప్రైజ్డ్ టు హియర్ హర్ టెస్టిమనీ ఆన్ దట్ సండే ఆదివారం ఆమె సాక్ష్యం చెప్పడం విని చాలా ఆశ్చర్యపోయాను షీ సేడ్ మై బ్రదర్స్ organs started failing one by one and all his reports were terribly bad నా సహోదరుని యొక్క అవయవాలను ఒక్కొక్కటిగా పాడైపోతున్నాయి ఆరోగ్యం క్షీణించిపోతుంది డాక్టర్స్ గేవ్ నో హోప్ డాక్టర్ గారు కూడా ఏం చెప్పలేమని చెప్పి బట్ ఆఫ్టర్ దట్ ప్రయర్ ఇన్ ద చర్చ్ అయితే దేవుని మందిరంలో ప్రార్థన చేసిన తర్వాత షీ సెడ్ హర్ బ్రదర్ స్టార్టెడ్ గెట్టింగ్ బెటర్ ఆయన ఆమె యొక్క సహోదరుడు మరలా కోలుకోవడం మొదలు పెట్టాడు నెక్స్ట్ మార్నింగ్ డాక్టర్స్ రిపీటెడ్ ఆల్ ద టెస్ట్స్ డాక్టర్ గారు మరలా అన్ని పరీక్షలు చేశారు అండ్ ఆల్ ద రిపోర్ట్స్ బికేమ్ నార్మల్ ఆ రిపోర్ట్ అన్ని కూడా మామూలు స్థాయికి వచ్చింది హి వాస్ షిఫ్టెడ్ టు ద రూమ్

ద పవర్ ఆఫ్ ప్రేయర్ అండ్ బికాస్ వీ ప్రే టు గాడ్ విత్ ఫేత్ గాడ్ హ్యాస్ ఆన్సర్డ్ ప్రేయర్స్ ఇన్ హిస్ హౌస్ బికాస్ దేర్ ఇస్ గాడ్స్ పవర్ చెప్పట్లేదు కానీ దేవుడి మహిమార్థమే సాక్ష్యం ఆయన ఆయనలో ప్రార్థనకు జవాబు మాత్రం ఐ ఐ జవాన్ happily say that my faith has grown leaps and bounds after i heard that testimony from her aa saakshya vinna tarvata nijanga na vishwasam ento yo sthayi ki edigindani santoshanga cheptanu that, that day i praised god that god you heard my prayer and remembered that person who was in such a hopeless situation bhagavanu na prarthana vini ye maatram aashrayana vyaktini bratikinchavu santoshanga what am i trying he to say he can do the same in each and every one of us lives he can hear each and every one of our prayers మనలో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయగలం విజ్ఞాపనం చేయగలం బట్ వెన్ వి కాల్ అపాన్ హిమ్ విత్ ఫెయిత్ అయితే విశ్వాసంతో ఆయనకు ప్రార్థించినప్పుడు వెన్ వి గో టు హిస్ ప్రెసెన్స్ విత్ కాన్ఫిడెన్స్ ఎంతో ధైర్యంతో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఈ రోజు అనేక ప్రాంతాల నుండి ప్రజలు దేవుని మందిరానికి వస్తున్నారు ఎవరికి రండి మా సంఘానికినర్స్ ఆఫ్ రాజమండ్రి

అద్భుతకరమైన దేవుని శక్తి ఆనడు పనిచేసినట్టుగా నేటికి పనిచేస్తున్నాయి ఐ కెన్ బిలీవ్ హీ విల్ డూ ద సేమ్ ఫర్ అస్ నీవు నేను విశ్వాసం ఉంచగలిగితే కూడా అస్వాసం సో మెనీ క్లోజ్ విచ్ ఆర్ ఓపెన్ ఆఫ్టర్ ప్రేయింగ్ ఇన్ ప్రెజెన్స్ హియర్ మరి దేవుని సందలో మరి ప్రార్థన చేసిన తర్వాత అనేకమైన హృదయం తెరవబడుతుంది దేర్ ఆర్ సో మెనీ క్లోజ్ డోర్స్ విచ్ గాడ్ ఓపెన్డ్ ఆఫ్టర్ ప్రేయింగ్ హియర్ ఇన్ గాడ్స్ ప్రెసెన్స్ దేవుని సందలో ప్రార్థన చేసిన తర్వాత మూయబడిన అనేక ద్వారాలు తెరవబడుతుంది దేర్ ఆర్ సో మెనీ సిక్ పీపుల్ హూ హావ్ డెలివర్డ్ ఫ్రమ్ దేర్ సిక్నెసెస్ ఆఫ్టర్ ప్రేయింగ్ ఇన్ ద హౌస్ ఆఫ్ గాడ్ దేవుని మందిరంలో ప్రార్థన చేసిన తర్వాత రోగులు అనేక మంది బాగుపడుతున్నారు వై బికాజ్ ద గాడ్ వి సర్వ్ ఇస్ అ గాడ్ ఆఫ్ పవర్ ఎందుకంటే మనం సేవిస్తున్న దేవుడు శక్తిగలవాడు ఆ గాడ్ ఇస్ అ గాడ్ హూ హస్ రెజరెక్టెడ్ ఫ్రమ్ ద గ్రేవ్